హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? రీసెంట్గా కువైట్ గవర్నమెంట్ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా ప్రపంచం మొత్తాన్ని కూడా జల్లెడ వేసి కొంతమంది కోసమైతే వెతుకుతూ ఉన్నారు. మరీ అంతగా జల్లెడ వేసి వెతకాల్సినటువంటి అవసరం ఏంటో తెలుసా? ఏకంగా కువైట్లో ఉన్నటువంటి బ్యాంకులన్నిటికీ కూడా కుచ్చుటోపి వేసేసి ఏకంగా పది లక్షలు, ఇరవై లక్షలు, కోటి, ఇరవై కోట్లు కాదు, కొన్ని కోట్ల రూపాయలు కుచ్చుటోపి పెట్టేసి అయితే కెనడా, ఆస్ట్రేలియా వంటి దేశాలకైతే పారిపోయారు. మరీ ఇన్ని కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి ఆ టీం ఎవరో తెలుసా? ఏ అడవి దొంగ వీరప్పనో లేకపోతే కన్నా స్మగ్లర్స్, టెర్రరిస్టులు కాదు, ఒక ఆడపిల్లల టీం. అవును, ఆడపిల్లలు తలుచుకుంటే రాజ్యాలే కూలిపోతాయి అంటారు కదా. ఇక్కడ ఆడపిల్లలు తలుచుకోవడం మూలంగా కువైట్ గవర్నమెంట్ను అదేవిధంగా బ్యాంకు యొక్క వ్యవస్థను కూడా అస్తావ్యస్తం అయితే చేసేశారు. అలా చేసినటువంటి వారు ఎక్కడ పనిచేస్తున్నారో తెలుసా? కువైట్లో ఏవైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయో అక్కడే వర్క్ అయితే చేస్తుండారు ఈ ఆడపిల్లల యొక్క టీం. లాస్ట్ టైం వచ్చేసి కరోనా టైంలో కువైట్ గవర్నమెంట్ అయితే కొన్ని అనౌన్స్మెంట్స్ అయితే చేసింది. కరోనా టైంలో ఇంతగా సేవలు అందిస్తున్నటువంటి నర్సులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు, అదేవిధంగా కొద్దిగా ఫండ్స్ ఇవ్వండి అని చెప్పేసి కువైట్లో ఉన్నటువంటి బ్యాంక్స్కి అయితే అనౌన్స్మెంట్ అయితే చేసే చేశారు. అలా చేసినటువంటి క్రమంలో దానిని సద్వినియోగం చేసుకుంటూ కొంతమంది ఆడపిల్లలు పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఇలా తీసుకొని బ్యాంక్స్కి కుచ్చు టోపీ అయితే పెట్టారు. ఇలా పెట్టినటువంటి వారు ఎవరో కాదు, మన భారతదేశానికి చెందినటువంటి కేరళకు చెందినటువంటి ఆడపిల్లల టీం. వీరు తీసుకున్నటువంటి లోన్స్ యొక్క వివరాలు కనుక మనం వెళ్ళినట్లయితే కనుక ఏకంగా ఏడు వందల కోట్ల రూపాయలు కుచ్చుటోపీ పెట్టేసి ప్రస్తుతం పక్క దేశాలకైతే పారిపోయారు. ప్రజెంట్ ఉన్నటువంటి కువైట్ గవర్నమెంట్ కేరళలో ఉన్నటువంటి గవర్నమెంట్ని కూడా కన్సల్ట్ అయితే అయింది. ఇలా మీ కేరళకు చెందినటువంటి వాళ్ళు ఏకంగా ఏడు వందల కోట్ల రూపాయలు మాకు నెత్తి మీద కుచ్చుటోపు పెట్టి ముడ్డు మీద తన్నేసి అయితే పారిపోయారు, వాళ్ళ యొక్క వివరాలు ఇవ్వండి అని చెప్పేసి తెలుసుకున్నటువంటి కేరళ గవర్నమెంట్ వారి యొక్క వివరాలు కూడా ఇచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళ కోసం అయితే వెతుకుతున్నారు కువైట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రులు, అదేవిధంగా కువైట్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి పోలీస్ ఆఫీసర్స్. మరి వీళ్ళు దొరుకుతారో లేదో నాకు తెలియదు, కానీ మరీ ఇంత ఘోరంగా ఏడు వందల కోట్ల రూపాయలు తీసుకుని వెళ్ళడం అంటే మన దేశానికి కాస్త చెడ్డ పేరుగా అనిపించవచ్చు, కానీ they are great. ఆడ ఆడ మనిషి తలుచుకుంటే రాజ్యాలే కూలిపోతాయి అని అంటూ ఉంటారు కదా, కానీ ఆడపిల్లలు ఒక సమూహంలో ఏర్పడితే ఒక భా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను, బ్యాంకు యొక్క ఆర్థిక వ్యవస్థను కూడా నాశనం చేయగలరు అనడానికి ఇదొక ప్రత్యేక నిదర్శనం. ఇక కువైట్లో ఉన్నటువంటి ట్రాఫిక్ రూల్స్, కొత్త ఫైన్స్ వచ్చినటువంటి వాటి గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా మీలలో ఎవరైనా కానీ ఫోన్ మాట్లాడుతూ గన డ్రైవ్ చేసినట్లయితే కనుక అటువంటి వాళ్ళకు వచ్చేసి ఇప్పుడు నుంచి డెబ్బై ఐదు దినార్ల ఫైన్ అయితే వేయబోతున్నారు. ఇక డ్రంక్ అండ్ డ్రైవ్, తాయి గన మీరు గన కారు డ్రైవ్ చేసినట్లయితే గన వెయ్యి దినార్ల నుంచి రెండు వేల దినార్ల వరకు ఫైన్ వేస్తామని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఒకవేళ మీరు తాగి డ్రైవ్ చేస్తూ ఒకవేళ ఎక్కడైనా కానీ సిగ్నల్స్ లేదంటే కనుక ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి ఏవైనా కానీ డిస్టార్డ్ అయినట్లయితే కనుక మూడు వేల దినార్ల ఫైన్ కూడా ఎక్స్ట్రా విధిస్తామని అయితే వీళ్ళైతే చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ఒకవేళ మీరు తాగిగన డ్రైవ్ చేసి ఎవరికైనా గుద్దినట్లయితే కనుక, ఎవరైనా కానీ ఇంజ్యూర్ అయినట్లయితే కనుక ఐదు వేల దినార్ల ఫైన్తో పాటు మూడు సంవత్సరాల జైలు శిక్ష కూడా విధిస్తామని అయితే వీళ్ళైతే చెబుతూ ఉన్నారు. కాబట్టేసి కాస్త మీరు డ్రంక్ అండ్ డ్రైవ్కి కాస్త దూరంగా అయితే ఉండండి. ఒకవేళ సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా కూడా డెబ్బై ఐదు దినార్ల ఫైన్ కూడా వేస్తామని చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ర్యాష్ అండ్ డ్రైవ్ గన చూసుకున్నట్లయితే గన ట్రాఫిక్ సమయంలో అటువంటి వారికి వచ్చేసి దాదాపుగా నూట యాభై దినార్ల ఫైన్ అయితే వేస్తామని కూడా చెబుతూ ఉన్నారు.